ప్రైజ్ the lord అండి. దేవుని నామంలో వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా నా యొక్క వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ రోజున దేవుడు మీతో మాట్లాడాలని తలంచున్న మాట ఏంటంటే, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై ఏడు వరకు ఒకసారి చదువుకున్నట్లయితే, అంతేకాదు శరీరము యొక్క అవయములలో ఏవి మరి బలహీనములుగా కనబడునో అవి మరి అవ అవశ్యములే. శరీరములో ఏ అవయవములు ఘనత లేనివని తలంతుమో ఆ అవయవములను మరి ఎక్కువగా కనపరుచుచున్నాము. సుందరములు కాని మన అవయవములకు ఎక్కువైన సౌందర్యము కలుగును. సుందరములైన మన అవయవములకు ఎక్కువ సౌందర్యం అక్కర్లేదు. అయితే శరీరములో వివాదము లేక అవయవములు ఒకదానితో ఒకటి ఏకముగా పరామర్శించులాగున దేవుడు తక్కువ దానికే ఎక్కువ ఘనతను కలుగజేసి శరీరమును అమర్చిన్నాడు. కాగా ఒక అవయవము శ్రమపడినప్పుడు అవయవములన్నీ దానితో కూడా శ్రమపడును. ఒక అవయవము ఘనత పొందినప్పుడు అవయవములన్నీ దానితో కూడా సంతోషించును. అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరువేరుగా అవయవములై అవయవములై ఉన్నారు. ఆమేన్. ఈ రోజున అపోస్తుడైనటువంటి పౌలు గారు భిన్నత్వంలో ఏకత్వము అంటే యూనిటీ ఇన్ డైవర్సిటీ అనే దాని మీద కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో ఒక మంచి మాటను మీ ముందుకు తీసుకొచ్చానండి. దేవుడు తక్కువ విలువ కలిగినటువంటి మట్టిని ఎక్కువ ఘనతగా మట్టితో మానవుని సృజించి వాని నాసికారంధ్రంలో జీవవాయువును ఊదినప్పుడు తక్కువ విలువ కలిగిన దానికి ఎక్కువ ఘనత కలిగిందండి. మట్టి మట్టిలా ఉన్నప్పుడు ఏమీ విలువ లేదు, కానీ మట్టి మానవుని శరీరం దాల్చినప్పుడు ఎక్కువ ఘనత అనేది ఆ మట్టికి, మట్టి ద్వారా సృజించిన మానవుడికి కలిగిందండి. రెండవదిగా మానవుని శరీరంలో అనేకమైనటువంటి అవయవాలు ఉన్నాయండి. చిన్న అవయవాలు ఉన్నాయి, పెద్ద అవయవాలు ఉన్నాయి. కానీ ఎంత చిన్న అవయవం అయినప్పటికీ కూడా దేని ఘనత దానిదే. చిన్న అవయవం అయినప్పటికీ దానికి పెద్ద ఘనత. మానవుని శరీరాల్లో విభేదాలు ఉండవండి. కానీ ఒక శరీరంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి అవయవాల్లో దేని పని దానిదే అయినప్పటికీ కూడా ఏదైనా ఒక అవయవానికి ఒక సమస్య వచ్చినప్పుడు, లేదంటే ఒక అవయవానికి ఒక నొప్పి, ఒక బాధ కలిగినప్పుడు ఆ అవయవం యొక్క బాధను శరీరం అంతా కూడా శరీరం అంతా కూడా దాని యొక్క బాధను, దాని యొక్క నొప్పిను పంచుకుంటుంది. ఆ బాధను శరీరం పడుతుంది. ఈ విషయాన్ని నేను ఎందుకు తెలియజేస్తున్నానంటే, కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు గారు మానవులమైన మనందరము కూడా యేసుక్రీస్తు యొక్క శరీర భాగాలము అని ఆయన అక్కడ క్లియర్గా చక్కగా ఆయన వివరించి ఉన్నారండి. ఇప్పుడు మన శరీరంలో ఒక అవయవానికి బాధ కలిగితే శరీరం బాధపడినట్లుగా మనం చేసినటువంటి అనేక తప్పులకు, మనం నశించిపోతున్నందుకు, మనం భారతదేశం వారం కావచ్చు, చైనా వారం కావచ్చు, లేదంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా వారం కావచ్చు, ఇలా రకరకాల ఎవరమైనా కూడా శరీరంలో విభిన్నమైన అవయవాలు ఉన్నప్పటికీ అవయవానికి కలి కలిగినటువంటి బాధ శరీరం ఎలాగైతే ఆ బాధను పడుతుందో అదేవిధంగా మనందరము కూడా క్రీస్తు యొక్క శరీర భాగాలమై ఉన్నందుకు మనము నశించిపోయినప్పుడు మన యొక్క శరీరమైనటువంటి క్రీస్తు తన అవయవం నశించిపోయినప్పుడు ఎక్కువ బాధ కలుగుతుంది మన దేవుడైనటువంటి యేసుప్రభు వారికండి. మనము యూదులం అవ్వచ్చు, మనము భారతీయులం అవ్వచ్చు, లేదంటే మనం స్వతంత్రులం అవ్వచ్చు, లేదంటే మనము దాసులం అవ్వచ్చు, లేదంటే మనము గ్రీసు దేశస్థులం అవ్వచ్చు. ఎవరమైనప్పటికీ కూడా అనేకమైన వారమై ఉన్నా కానీ మనందరము కూడా క్రీస్తునకు ఒక్కటైన శరీరముగా ఉన్నాము. ఇక్కడ ఇరవై మూడవ వచనంలో ఒక మాట తెలియజేశాడండి. శరీరంలో ఏ అవయవములు ఘనత లేవని తలంతుమో ఆ అవయవములను మరి ఎక్కువగా ఘనపరుచుచున్నాము. సుందరములు కాని మన అవయవములకు ఎక్కువైన సౌందర్యము కలుగును. ఆమేన్. ఇప్పుడు దేవుని యొక్క శరీరంలో మనం భాగాలు కాబట్టి మనం పనికిరాని పాత్రను ప్రభువా, లేదంటే దేవుని యందు ఆయన యొక్క పని యందు, ఆయన యొక్క ప్రవర్తన యందు మనం ఎందుకు పనికిరాని వారం ప్రభువా అని మనం బాధపడుతున్నామేమో. కానీ దేవుడు అంటున్నాడు, పనికిరాని పాత్రను పనికొచ్చే పాత్రగా, అంటే విలువ లేని అవయవాన్ని విలువైన అవయవంగా, చిన్నదైన ఘనత లేదు నాకు అని తలంచుచున్న ప్రతి అవయవాన్ని ఘనమైనవిగా దేవుడు మారుస్తారండి. ఈ రోజున ఈ వాక్యం వింటున్న మీరు కూడా నేను ఎందుకు పనికిరాను, నేను దేవుడి సేవ చేయడానికి పనికిరాను, నేను నా కుటుంబంలోనే ఎందుకు పనికిరాని వాళ్ళ నేను ఉన్నాను, నాకు ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, లేదంటే నాకు ఎటువంటి తలాంతులు లేవు, నేను ఎందుకు పనికిరానని చెప్పేసి ఘనహీనునిగా నిన్ను నువ్వు ఎంచుకుంటున్నావేమో. కానీ ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఘనత లేని అవయవాన్ని ఘనమైనవిగా దేవుడు మారుస్తాడండి. మనందరము కూడా ఆయన యొక్క శరీర భాగములు అయి ఉన్నాం కాబట్టి ఏ ఒక్క శరీర భాగము బాధ చెందిన శరీరానికి అంటే మన క్రీస్తుకే బాధ కాబట్టి మనందరి శరీరాలు భిన్నంగా ఉన్నాయి. కానీ మనందరికీ కూడా మనందరం కూడా దేవుని అవయవాలమండి. మన శరీరము ఏకత్వము అంటే భిన్నమైన మానవులమైనప్పటికీ కూడా మన యొక్క శరీరమైనటువంటి క్రీస్తు ఏకమైన వాడు, అంటే ఒక్కడైన ఉన్నటువంటి దేవుడు. అందుకనే పౌలు గారు భిన్నత్వంలో ఏకత్వం అని చెప్పేసి ఆయన చక్కగా ఈ యొక్క కొరింథీయులకు రాసిన పత్రికలో వివరించారండి. కాబట్టి అవయవాలు విభిన్నమైనప్పటికీ మానవులమైన మనము విభిన్నమైన జాతులు, విభిన్నమైనటువంటి భాషలు, విభిన్నమైనటువంటి ప్రాంతాల్లో ఉన్న మనం అందరము కూడా యేసుక్రీస్తు యొక్క శరీరము. దేవుడు మనందరి పట్ల కూడా ఒకే విధమైనటువంటి శ్రద్ధను ఆయన కలిగి ఉన్నారండి. దేవుడు ఏర్పాటు చేసినటువంటి మన శరీరానికి ఎవరైతే నేను తక్కువ అని బాధపడుతున్నారో వారికి ఎక్కువ ఘనతనిస్తాననేసి ఈ నూతన సంవత్సరంలో దేవుడు సెలవిచ్చారు. కాబట్టి ఆ మాటను గట్టిగా పట్టుకొని ఇప్పటి వరకు నీవు నీలోనే నువ్వు బాధపడి ఉండొచ్చు, కానీ మనందరం కూడా దేవుని యొక్క శరీరం అండి. నీవు ఒక్క చిన్న భాగమై ఉంటావు, కానీ నువ్వు పడే బాధ శరీరమైనటువంటి మన క్రీస్తుకు తెలుసు. కాబట్టి ఈ వాక్యం వింటున్న మీరు అందరూ కూడా ఏ విధమైనటువంటి బాధ మీ మనసులో దాగుందో, ప్రభువా నాకు సహాయం చేయి, నా యొక్క విధిని నేను నిర్వర్తించడానికి నాకు సహాయం చేయి అనేసి మనం ప్రార్థన చేద్దాం. మనము మన శరీరంలో ఏ విధంగా రకరకాల అవయవాలన్నీ కలిపి భిన్నంగా ఉండి ఏకమైనటువంటి మన శరీరాన్ని కలిగి ఉందో, క్రీస్తులో కూడా మనం భిన్నమైన మనుషులమైనప్పటికీ ఏకత్వంగా కలిసిమెలిసి జీవించలాగిన ఈ కొద్ది మాటలు దేవుడు మన వెనికిల్లో దీవించునుగాక. Amen. God bless you all. Thank you for watching.